ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, దశమంలో కేతువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని విజయాల వైపు అడుగులు వేయాలి. చంచలత్వం ఉండరాదు. ప్రతి పని 1కి 2 సార్లు పునఃసమీక్షించండి. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ దానికి అనుగుణంగా కృషిని కొనసాగించాలి. విఘ్నాలు ఎదురైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కాకుండా శాంతంగా వ్యవహరిస్తూ బుద్ధి బలంతో వాటిని సహనంతో అధిగమించే ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. సంఘర్షణాత్మక వాతావరణానికి దూరంగా ఉండాలి. ఎంత కృషి చేస్తారో ధర్మబద్ధంగా అంత విజయం సొంతమవుతుంది. కొందరు కావాలని ఆటంకాలు కల్పించే ప్రయత్నం చేస్తారు. వారిలోని ఈర్ష్యాభావము మన పనులకు విఘాతాన్ని కలిగించవచ్చు. నిదానంగా ఓర్పుతో మీ బాధ్యతలను మీరు నిర్వర్తిస్తే భవిష్యత్తుకు ఎటువంటి ఆటంకము ఏర్పడదు. విశ్వాసానికి భంగం వాటిల్లకుండా మనోబలంతో నిశ్చయాత్మక బుద్ధితో సహనంతో వ్యవహరించండి. మొహమాటం వల్ల ఆర్థిక ఇబ్బందులు దరిచేరకుండా జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సూచనలు శక్తినిస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
నవధాన్యం.